భారతదేశంలో ముచ్చటగా మూడోసారి నరేంద్ర మోదీ ప్రధానిగా బీజేపీ ప్రభుత్వం ఏర్పడబోతుందని ఎగ్జిట్ పోల్స్ అన్నీ చెప్తున్నాయని బీజేపీ పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ అన్నారు. గోదావరిఖని పట్టణంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఆదివారం ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశంలో బీజేపీ పార్టీ కౌంటింగ్ రోజున అనుసరించవలసిన పద్ధతులను కౌంటింగ్ ఏజెంట్లకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా గోమాస మాట్లాడుతూ ముందుగా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం దశాబ్ది ఉత్సవాలు జరుపుకుంటున్న తరుణంలో అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. దేశంలో బీజేపీ ప్రభుత్వమే రాబోతుందని, పెద్దపల్లిలో కూడా బీజేపీ జెండా ఎగరబోతున్నదని తెలిపారు. ఇక జూన్ నాలుగున కౌంటింగ్ రోజున ఏజెంట్లందరూ అప్రమత్తతో వ్యవహరించాలని సూచించారు. ఈ సమావేశంలో బీజేపీ నాయకులు, కౌంటింగ్ ఏజెంట్లు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర దశాబ్ది ఉత్సవాలని జరుపుకుంటున్నటువంటి తెలంగాణ ప్రజలందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ, భారతదేశంలో పార్లమెంటరీ ఎన్నికలు మొన్న నిన్నటికి అయిపోయిన తర్వాత నిన్న ఆరు గంటల నుండి ఏదైతే దేశంలో ఉన్నటువంటి అన్ని ఎగ్జిట్ పోల్స్ చూస్తుంటే భారతదేశంలో మూడోసారి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కాబోతున్నారనే అటువంటి విషయాన్ని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో ఏదైతే ఈ ధర్మయుద్ధంలో భాగస్వాములమై భారతదేశంలో భారతీయ జనతా పార్టీ జెండని పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో ఎగరవేయడానికి ముమ్మరమైనటువంటి ప్రయత్నం చేసినటువంటి పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, ఓట్లు వేసినటువంటి ప్రతి ఓటరు మహాశయులకు, కవులకు, కళాకారులకు, మేధావులకు అందరికీ మా నుండి, మా తరపు నుండి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.